భానుమతి వాళ్ళ మామయ్యకి కాఫీ ఇస్తుంది. కాఫీ ఇవ్వటంతో అక్కడ ఉన్న బల్ బలరాం అయితే అమ్మాయి ఒకసారి మీ చిన్నత్తయ్యని పిలువు అని చెప్పి అంటాడు. దాంతో భానుమతి వెళ్ళి ఆ శక్తిని పిలుస్తూ ఉంటుంది. ఇక అత్తయ్య గారు మిమ్మల్ని మామయ్య పిలుస్తున్నారని చెప్పి అంటుంది. దాంతో శక్తి వచ్చి బలరాం ముందు నిలబడి ఏంటి బావగారు చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బలరాం ఇలా అంటూ ఉంటాడు, ఏంటి శక్తి నువ్వు చేసిన పని? ఇంట్లో బోల్డన్ని లెక్కలు ఉన్నాయి, లెక్కలు తేలిస్తే డబ్బులు కట్టాలని నీకు ఎప్పుడో చెప్పాను కదా, ఆ లెక్కలన్నీ చూసుకోమని దుర్గాకి చెప్పమని చెప్పాను కదా, అయినా ఉన్నట్టుండగా సడన్గా నువ్వు దుర్గాని ఊరెందుకు పంపించేశావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శక్తి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బావగారు నేను పంపించానని మీకెవరు చెప్పారు అని చెప్పి అంటూ ఉంటుంది. నాకెవరు చెప్పడం ఏంటమ్మా, బ్యాగ్ పట్టుకొని అర్జెంటుగా వెళ్తూ ఉంటే నాకు దుర్గయ్య చెప్పాడు అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న భానుమతి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆవిడైతే శక్తి ఇలా అనుకుంటూ ఉంటుంది, అసలు నా మీదే చెప్పేసి వెళ్ళాడా? లేదు బావగారు ఇదంతా అబద్ధం, ఎందుకంటే నేనే ఈ బావగారు లెక్కలు చూడమన్నారు అని గదిలోనికి వెళ్ళేలోగా ఆయన బ్యాగ్ సర్దుకొని త్వరగా వెళ్తూ అన్నయ్యకి నువ్వే ఏదో ఒకటి చెప్పేయని మీ తమ్ముడు అన్నాడు బావగారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బలరాం అయితే ఇలా అంటూ ఉంటాడు, అబ్బా నువ్వు చెప్పావని వాడు, వాడు చెప్పాడని నువ్వు, సరేలే ఏదో ఒకటి ఇప్పుడు లెక్కలు తేలాలి కదమ్మా, ఇంట్లో అంత డబ్బు ఉంచుకోకూడదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శక్తి ఇలా అంటూ ఉంటుంది, సరే బావగారు మీ తమ్ముడు లేకపోతే ఏం, చరణ్ ఉన్నాడు కదా, చరణ్కి అప్పచెప్పండి, చరణ్ బాగా లెక్కలు చూసుకుంటాడు తెలిసిందే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే బలరాం అయితే ఆ సరేలే ఎవరో ఒకరు త్వరగా ఆ లెక్కలు చూస్తే డబ్బులు పట్టుకెళ్ళి వెళ్ళి డిపాజిట్ చేయాలి అని చెప్పి అక్కడ ఉన్న బలరాం అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శక్తి చాలా సంతోషిస్తుంది. ఇప్పుడు నా కొడుకు చరణ్ ఎలాగైనా సరే ఆ లెక్కలు తప్పించి ఎంతో కొంత మిగిలేలా చేస్తాడని చెప్పి అక్కడ ఉన్న శక్తి అనుకుంటూ ఉంటుంది. ఇక బలరాం ఆ మాట అనటంతో అక్కడ ఉన్న శక్తి అయితే వెంటనే వాళ్ళ కొడుకు చరణ్ని పిలిపిస్తుంది. ఇదంతా చూసి భానుమతి అయితే అలా ఉండిపోతుంది. If you like this video please subscribe our channel.